భారత్తో రూపాయి బ్రిక్స్ దేశాలకు వాణిజ్య అనుమతి. భారత్ రూపాయితో బ్రిక్స్ దేశాలు వాణిజ్యం చేసేందుకు అనుమతి ఇచ్చింది. ఈ నిర్ణయం గ్లోబల్ ట్రేడ్ రూపాయి స్థాయిని పెంచి అమెరికా డాలర్పై ఆధారాన్ని తగ్గించే అవకాశం కలిగిస్తుంది. ఇది భారత ఆర్థిక వ్యవస్థకు బలాన్ని చేకూర్చే కీలక నిర్ణయం. ఇంకా మీరు చూడండి, వీళ్ళు నలుగురు కలిసింది అనుకో కథం, అమెరికా పని కథం అవుతుంది. అమెరికా వాంది మొత్తం ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది. అది పాకిస్తాన్తో సమానం అయిపోతుంది. ఈరోజు ఆయన మన అమెరికా అప్పులలో ఉంది, అది మీకు అందరు తెలియదు కావచ్చు. కానీ అది ఏదో ఇట్లా మీదికి టప్పులా డ్రెస్ చేసుకొని చాలా మంది అప్పులలో ఏం చేస్తారంటే పెద్ద కార్ల గడాలు గిడాలు పెట్టుకొని వస్తారు. వీడు ఆ ల్యాండ్ ఇస్తాడు, ఆ ల్యాండ్కు డబ్బులు కట్టాడు, వాడు ఇయ్యాడు. ఇటువంటి జరుగుతుంది. సేమ్ అమెరికా కూడా అదే పనిచేస్తా ఉన్నాడు. అమెరికా వాడు ఏమున్నా కూడా నాకు అది ఉన్నది, డాలర్ ఉంది, పీకత్ ఉంది. వాడి ఇప్పుడు దగ్గర దగ్గర 1,00,000 కోట్ల డాలర్లు తక్కువ ఉంది అక్కడ. అక్కడ ఆర్థిక వ్యవస్థ నువ్వు గూగుల్లో కొడితే వస్తుంది, నేను చెప్పింది ఏం కాదు. ఇతను ట్రంప్ నిన్న పుతిన్తో భేటీ అయిండు. అది ఒరిజినల్ పుతిన్ కాదని చాలా మంది అంటా ఉన్నారు. వాళ్ళు ఆరుగురు ఉంటారట, ఒరిజినల్ అతను లోపల ఉంటాడు, బయటికి రాడు అని ఇప్పటిదాకా నేను ఒక అది న్యూస్లో విన్నాను. వాళ్ళు ఆరుగురు ఉంటారట, ఒక అతను లోపల ఉంటాడు, అతను బయటికి రాడట. అతను చెప్పింది వీళ్ళు ఆరుగురు చేయాలి. ఏదో సినిమాలు ఉంటాయి కదా, నలుగురు ఎన్టీ రామారావు సినిమాలో అందరూ ఒక తీరు ఉన్నారు. సేమ్ అదే పొజిషన్లో 25 సంవత్సరాల నుంచి వెళ్ళి రష్యా నడిపిస్తా ఉన్నారు. ఈ ప్రపంచంలో ఎక్కువ భూభాగం ఉన్నది రష్యా అని తెలిపింది అందరు తెలుసు. రష్యా తెలుసు, సైనిక బలం ఉంది, ఎక్కువ ఉంది. ఒక అమెరికోడు భయపడేది ఒక రష్యా అతనికి, ట్రంప్ భయపడేది. అతను గుర్తుపెట్టుకోండి, అమెరికా అతను ఒక ఇప్పుడు అమెరికా భయపడే వరకు ఒక రష్యా, ఇది మన భారత్, బ్రిక్స్ కంట్రీలు ఇవి ఉన్నాయి, కొన్ని దేశాలు ఉన్నాయి. వీళ్ళు ఇటలీ, మన బ్రెజిల్, ఈ బ్రెజిల్, సౌత్ ఆఫ్రికా, ఈ 4 దేశాలు కలిపితే మనకు బ్రిక్స్ కరెన్సీ అని తయారు చేస్తా ఉన్నారు. ఆ బ్రిక్స్ కరెన్సీకి అది వచ్చిన తర్వాత మనకు దగ్గర దగ్గర 70-80 దేశాలతో సంబంధం ఉంటుంది. గూగుల్ పే, ఫోన్ పే ఇప్పటికే ఆ 10-20 దేశాలతో ఉన్నదానికి 65 కోట్లు అవుతుంది. వాళ్ళు 200 దేశాలు ఉన్నది 60 కోట్లు. అవి మీరు ఆల్రెడీ చూసారు, రోజు మీ అందరూ పంపిస్తారు, నాకు ఒక్కరికే పంపించారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క మనం ఆ భారతదేశంలో చాలా మంది అది మన కూరగాయలు అమ్మే వాళ్ళు, రైతులు సెల్ ఫోన్ వాడుతూ ఉన్నారు. వాళ్ళకి ఇట్లా కొట్టంగానే ప్రతి ఒక్కటి వస్తుంది. ఇప్పుడు మోడీ ఏం మాట్లాడిండు, రష్యా అతను ఏం మాట్లాడిండు, మన అమెరికా వాడు ఏం మాట్లాడిండు, అందరు నాకే ఊళ్ళలో చెప్తా ఉన్నారు. అరే అమెరికా వాడికి ఇట్లా మోసం చెప్తున్నాడ భారతదేశాన్ని అని నాకు చెప్తా ఉన్నారు మన ఊళ్ళల్లో. నేను అప్పుడప్పుడు పెళ్ళిళ్ళ పోతా కదా, విలేజ్లల్లో పోతే ఏం జరుగుతుంది, ఇట్లా అమెరికా వాడికి ఇట్లా చెప్తున్నాడా, మళ్ళీ మోసం చెప్తున్నాడా, ఈ విషయం డిస్కస్ చేస్తా ఉన్నారు. అందుకే మీరు ఒకసారి చూడండి, మన భారతదేశం మన ఒకసారి ఇప్పుడు మన ఒక భారతదేశంలోనే దరిద్రం అంతా. ఏం దరిద్రం అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ మంచి పని చేస్తుండు.
ఈ రాహుల్ గాంధీ ఏం చెప్తుండే, ఇది మంచిది కాదంటా ఉన్నాడు, ఈ భారతీయుడు కాదంటా ఉన్నాడు, ఇది మంచిది కాదంటాడు. పహల్గామ్లో దాడికి నువ్వే బాధ్యుని అంటుండు. అసలు మన దేశంలోనే ఉగ్రవాదులు అంటాడు. ఇటువంటి మాట్లాడుకుంటూ పోతా ఉన్నాడు రాహుల్ గాంధీ గారు. అది ఇక చూడండి ఎట్లా జరుగుతుందో. నేను దాని గురించి ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే మీరు మన స్టూడెంట్ అంతా యూత్ ఆలోచించిన సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ యూత్ కానీ మీరు అందరూ ఒకసారి ఆలోచించుకోండి. ధర్మం న్యాయం ఎటువైపు ఉంటే అటు ఓటేయండి. జై శ్రీరామ్.